హాయ్ అండి, welcome to our channel. Super టేస్టీగా ఉండే చక్రాలు అయితే చేసేసుకుందామండి. ఈవినింగ్ స్నాక్స్ టైప్లో కానీ ఇలా వర్షాలు పడుతూ ఉన్నప్పుడు కానీ తింటే సూపర్గా ఉంటాయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకైతే వెళ్ళిపోదామా. నేనైతే రేషన్ బియ్యము ఒక 3 గ్లాసుల వరకు తీసేసుకున్నాను. అదే గ్లాసుతోన ఒక గ్లాస్ వరకు మినపప్పు అయితే తీసేసుకున్నా అండి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నా. సూపర్గా అంటే సూపర్గా ఉంటాయండి ఈ చక్రాలు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక మందంపాటి కడాయి పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు మినపప్పు అని చెప్పే కదండి, ఇందులోకి వేసేసుకొని మంట అనేది సిమ్లో పెట్టేసుకొని నిదానంగా వేయించేసుకోవాలండి. కలర్ మారేదాకా ఈ విధంగా మంచి అరోమా స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనము దించేసుకోవాలి, ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా 3 గ్లాసుల వరకు బియ్యం అయితే చెప్పే కదండి, నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసేసుకున్నా, చాలా బాగుంటాయి. ఇంక ఇవి కూడా కొద్దిగా కలర్ మారాయి చూసారా, ఈ విధంగా ఇంకా వేయించి పక్కకైతే వేసేసుకున్నాను. ఇంకొక వాయి కూడా ఇలా వేసేసుకున్నానండి. ఇంక ఇవన్నీ మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా చూసారా, కొద్దిసేపు చల్లారనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు అదే బాండీలోకి స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, అదే బాండీలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు వామండి వేసేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా నేనైతే పిండి ఇందులోకే వేసేస్తున్నా అండి. కొద్దిగా లైట్గా స్మెల్ వస్తూ ఉన్నప్పుడు తీసి మనము బియ్యము మినపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఆల్మోస్ట్ పూర్తిగా చల్లారనివ్వాలి. నేనైతే పిండి మరబట్టించేసుకుంటున్నానండి. ఇంకా మీకు ఎలా వీలైతే అలా చేసేసుకోవచ్చు, లేదు మిక్సీకే పట్టేసుకుంటామంటే మిక్సీకే మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా జల్లించేసుకొని పూర్తిగా బాగా చేసేసుకోవాలండి. నేనైతే పిండి మర్ర అయితే పట్టించేసుకున్నాను. ఇందులోకి ఓమ అలాగే జీలకర్ర వేసేసాం కదండి, మంచి అరోమా స్మెల్ ఎంత బాగా వస్తుందో అండి. ఎప్పుడైనా సరే అండి ఇలా పిండిలోకే వేసేస్తే మొత్తం ఈవెన్గా కలిసిపోతుందని చెప్పేసి నేను అలా కొద్దిగా వేయించేసి పిండిలోకే కలిపేస్తా అండి. ఇంక ఇప్పుడైతే జల్లించేసుకుంటున్నాను. ఎక్కడైనా మినపప్పు గుండ్లు కానీ అలాగే మన బియ్యం చిన్న చిన్న ముక్కల్లాగా వచ్చేస్తాయి కదా, అందుకని పూర్తిగా ఇలా జల్లించేసుకోవాలండి. ఈ జల్లెడ పట్టిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా వేసేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత కారం అండి. కారం అయితే కొద్దిగా తక్కువగానే వేసేసుకోండి, ఎందుకంటే మనం ఇందులోకి వామ యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసేసుకోండి. అలాగే ఒక కప్పుకి తక్కువగానే ఉన్నాయి తెల్ల నువ్వులు అయితే వేసేసుకున్నా అండి. మంచి టేస్ట్ని అయితే ఇస్తాయి ఈ నువ్వులు, అంత కమ్మగా ఉంటున్నాయండి. తినేటప్పుడు చక్రాలు మంచిగా టేస్ట్ అయితే వస్తూ ఉంటుంది. ఇంక ఇవన్నీ ఈవెన్గా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 స్పూన్లు వేడి వేడి ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. వేడి ఆయిల్ వేయడం వల్ల చక్రాలు అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. కరకరలాడుతూ అసలు సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
అలాగే వేడి వేడి వాటర్ కూడా వేసేసుకోవాలి. చన్నీళ్ళు అయితే చేసేసుకోకూడదు. ఇంకా కొద్దిగా చన్నీళ్ళు వేసేస్తే కొద్దిగా బాగా రావండి. కొద్దిగా వేడి నీళ్ళు వేస్తేనే చాలా బాగా వస్తాయి ఈ చక్రాలు. అంత టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, రాగానే ఇలా చేసి పెట్టేసేయండి, కమ్ముగా కడుపు నిండా తింటారు. అందులో వర్షాకాలం కాబట్టి ఇలా మనము ఇంట్లో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. చేసేసుకొని 15-20 రోజుల వరకు స్టాక్ ఉంటుందండి. అన్ని రోజులు కూడా ఉండదండి. అంత టేస్టీగా ఉంటాయి కాబట్టి తొందరగానే అయిపోతాయి. కొన్ని కొన్ని అయినా చేసి డబ్బాలు స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కలిపేసుకున్న చూసారా. మీకు కొద్దిగా గట్టిగా ఉంది అనుకుంటే కొద్ది కొద్దిగా పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఇలా చక్రాల గిద్దెలోకి అయితే వేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారా అండి, ఈ విధంగా చక్రాలదైతే తీసేసుకున్నాను. సింగిల్గా ఉంటుందండి స్టార్ లాగా. అదైతే ఇలా పెట్టేసుకొని ఫిట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇంకొకసారి కలుపుకుంటూ చూసుకుంటున్నా అండి. మీకు కొద్దిగా ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తూ ఉందంటే కొద్దిగా ముందుగానే చూసేసుకొని కొద్దిగా వాటర్లో కలిపి ఉప్పు వేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఒక క్లాత్ కానీ లేదా ఒక పేపర్ కానీ ఇలా ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ అలా ఉంటాయి కదండి కొన్ని అయితే, అలా ఇలా చక్రాల్లాగా మనం ఒత్తేసుకోవడమే అండి. చూసారా ఎంత చక్కగా వస్తాయండి. మినపప్పు కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఎక్కడ విరగకుండా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనము ఇలా రౌండ్స్ అయితే తిప్పుతూ ఉన్నాం కదండి, చివరిలో అతికిస్తూ ఉన్నా చూడండి. ఎందుకంటే మనము ఆయిల్లో వేసినప్పుడు విడిపోకోకున్నట్లు చాలా బాగా వస్తాయండి. బయట మనము ఏ విధంగా అమ్ముతూ ఉంటారో దొరుకుతూ ఉంటాయి కదండి బయట అయితే ఇలాంటివి చక్రాలు, సేమ్ అదే ప్రాసెస్తో చేసేసుకుంటామండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. బయట దొరికే వాటికన్నా ఇంట్లో హెల్తీగా టేస్టీగా చేసేసుకోవచ్చండి. అంత కమ్మగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈ విధంగా అయితే అన్నీ చేసేసుకున్నా అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇంకా తర్వాత ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నా అండి. చూసారా అండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. మనము చక్రాలు వేసుకునేటప్పుడు మంట అనేది హైలోనే పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఉడుకుతూ ఉన్నప్పుడు మీడియంలో అయితే అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకోవాలండి. మంట అనేది మీడియంలో పెట్టేసి కాల్చేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొకసారి ఇలా మనము తిరగదిప్పేసుకోవాలి. చూసారా అండి, అప్పుడే మనకి ఉడికినాయని తెలుసుకోవడానికి ఇలా నురుగైతే ఆరిపోతుంది. చూసారా అండి, ఉడికేది కూడా స్టాప్ అయిపోయింది. ఇప్పుడు మనము తీసేసుకోవడమే అండి. సూపర్ సూపర్గా ఉండే చక్రాలు అయితే రెడీ అయిపోయినాయండి. మీలో ఈ చక్రాలు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, అంత కమ్మగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేస్తేనే మీకు కూడా అర్థమవుతుందండి. ఇంకా ఇంకొక వాయి కూడా ఇలా వేసుకుంటూ ఉన్నా అండి. ఈ చక్రాలు చేసుకోవడానికి ఇద్దరు ముగ్గురు నలుగురితో ఏం పని లేదండి, ఒక్కరిగే సింగిల్గా చేసేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది. మనము అవన్నీ ఆయిల్లోకి వేసే లోపల ఇక్కడ చక్రాల గిద్దెతో పిండి పెట్టేసుకొని ఇక్కడ క్లాత్ పైన మనం ఒత్తేసుకోవచ్చు.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఒక్కరికి. అసలుకి ఎంత బాగా వచ్చాయో చూసారా? అసలు కలర్ కూడా చాలా బాగా వచ్చాయి చూసారండి. మనం కొద్దిగా కారం తక్కువగానే వేసాం కాబట్టి న్యాచురల్గా చాలా బాగా వచ్చాయండి. సూపర్ టేస్టీగా ఉండే చక్రాలు అయితే రెడీ అయిపోయి చూసారా అండి. అసలుకి నాకైతే ఈ రెండు ప్లేట్ల నిండా వచ్చేసాయండి. ఎంత బాగా వచ్చాయో అసలుకి మీరే చూస్తున్నారు కదండి, ఎంత కమ్మగా ఉంటాయో. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా అయితే నాకు రెండు ప్లేట్ల వరకు అయితే వచ్చేసాయండి. ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా ఆల్మోస్ట్ చేసేసుకుంటా అండి. ఇంక ఇప్పుడైతే ఇవైతే చూపిస్తున్నా చూడండి, ఎంత చక్కగా వచ్చాయండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా ఒత్తేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి చూసారా, ఎంత సాఫ్ట్గా విరుగుతూ ఉన్నాయో. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి చూసారా అండి. కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. వేడి ఆయిల్ వేడి వాటర్ వేయడం వల్ల ఇలా మనకి మధ్యలో బొర్రల్లాగా చాలా బాగా వస్తాయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. చూసారా అండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. సూపర్గా అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.